tenali పట్టణంలో పురపాలక సంఘానికి ఆస్తి, నీటి పన్ను వంటివి చెల్లించవలసిన చెల్లింపుదారులు మార్చి నెలాఖరులోగా చెల్లించాలని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న పేర్కొన్నారు. మొబైల్ ద్వారా ప్రభుత్వ యాప్లో నేరుగా పన్ను బకాయిలు చెల్లించవచ్చునని ఆయన తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పట్టణంలోని ప్రజలు పురపాలక సంఘానికి చెల్లించవలసిన ఆస్తి పన్ను, నీటి పన్ను, అలాగే ఆక్రమణల అపరాధ రుసుము, వీకెండ్ ల్యాండ్ ట్యాక్స్ వంటివి మార్చి నెల చివరిలోగా చెల్లించాలని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మున్సిపల్ కార్యాలయం నందు కానీ లేదా ప్రభుత్వ యాప్లో తమ మొబైల్ నుంచి పన్ను చెల్లించవచ్చునని ఆయన తెలియజేశారు. సకాలంలో పన్నులు చెల్లించి పట్టణ అభివృద్ధికి తోడ్పాటును అందించాలని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. మన పట్టణంలో ఇప్పుడు ఈ రెవెన్యూ వసూలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మార్చి మాసంలోకి వచ్చి వచ్చేసాం కాబట్టి ఇంకా గట్టిగా నెల మాత్రమే టైం ఉంది. అంటే మున్సిపాలిటీకి ప్రజలు కట్టవలసినటువంటి ట్యాక్సులు కానీ ఫీజెస్ కానీ ఇలాంటివన్నీ కూడా ఈ నెల లోపలే కట్టుకోవాలి. అందువల్ల ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే కనుక ఇంటి పన్ను కానీ నీటి పన్ను కానీ ఎంక్రోచ్మెంట్ ఫీజులకు సంబంధించినటువంటి కానీ, అలాగే ముఖ్యంగా వెహికల్ అండ్ ట్యాక్స్ అంటే చాలామంది సొంతంగా వాళ్ళకు జాగాలు ఉంటాయి, అవన్నీ కూడా ఖాళీగా ఉంటాయి. సో ఖాళీగా ఉంది కాబట్టి ఇది మనకు సంబంధం లేదని అనుకోవడానికి ఏం లేదు. అది కూడా వెహికల్ ల్యాండ్ ట్యాక్స్ కట్టాల్సిన ఆవశ్యకత ఉంటుంది. సో అందువల్ల ఈ విషయాన్ని గమనించుకొని ఎవరైతే వేకెంట్ వేకెంట్గా ల్యాండ్స్ పెట్టుకున్నారో, ప్లాట్లు ఉన్నాయో అలాంటి వాళ్ళందరూ కూడా దీన్ని గమనించుకొని వెహికల్ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వెంటనే చెల్లించాలనేసి అని కోరుతున్నాం. చాలా డ్యూస్ ఉన్నాయి దీంట్లో. అంతేకాకుండా చాలామంది ఆ యొక్క ప్లాట్స్ను అలా ఐడియాలు వదిలేయడం వల్ల అక్కడ చెట్లు చేమలు పెరిగిపోయి ఆ యొక్క ఇరుగు పొరుగున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇబ్బందికరంగా ఉండి పురుగు పుట్ట కానీ దోమలు ఇట్లాంటివన్నీ కూడా వస్తున్నాయి. అందువల్ల మీకు ఇప్పుడు ప్రస్తుతానికి అవసరం లేకపోవచ్చు, కానీ మీ ఇరుగు పొరుగు వాళ్ళ యొక్క ఇబ్బందిని మీరు కూడా గమనించుకోవాలి. అలాగే ఉంటే కనుక ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వారిని శుభ్రంగా ఉంచుకోవాల్సి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. సో మున్సిపాలిటీకి సకాలంలో ట్యాక్సెస్ అన్ని కూడా చెల్లించండి.
మన పట్టణాన్ని చక్కగా అభివృద్ధి పథంలోకి మనం పట్టుకెళ్ళిపోతాం అనేసి ప్రతి ఒక్కరికి సవినయంగా తెలుపుతున్నాం. ఈ విషయంలో అందరూ కూడా కలిసికట్టుగా ఉంటే కనుక మున్సిపాలిటీ అభివృద్ధిలోకి వస్తుంది. దీన్ని గమనించండి. సో ట్యాక్సెస్ అన్నీ కూడా క్లియర్ చేయడానికి ఈ మంత్ ఆఖరు గమనించుకొని ట్యాక్సెస్ టైమ్లీ పే చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. ఈ యొక్క ట్యాక్సెస్ పే చేసేటువంటి విషయంలో కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. గతంలో మున్సిపాలిటీ దగ్గరకు వచ్చి ట్యాక్సెస్ పే చేసేటువంటి సిస్టమ్ ఉన్నది. ఆ తర్వాత ఆన్లైన్ సిస్టమ్ వచ్చి వచ్చింది. చాలామంది ఆన్లైన్ సిస్టమ్ కానీ లేకపోతే కనుక మున్సిపాలిటీలో ఉన్నటువంటి సువిధ ఏదైతే ఉందో ఇక్కడ ఇక్కడికి వచ్చి కట్టేవాళ్ళు. అయితే ప్రభుత్వం ఇటీవల ఇంకా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా సులభతరం చేసింది. అదేంటంటే కనుక వాట్సాప్ సిస్టమ్ ద్వారానే మీరు ఈ యొక్క ట్యాక్సెస్ మీ యొక్క సెల్ ఫోన్ ద్వారానే మొబైల్ మీది దేనికైతే లింక్ అయిందో దాని ద్వారా ట్యాక్స్ ఎంత ఉంది దాన్ని ఆన్లైన్లోనే గూగుల్ పే కానీ ఇంకో సిస్టమ్ ద్వారా ద్వారా కానీ పే చేయొచ్చు. పే అయిన వెంటనే మీకు వాట్సాప్ ద్వారానే దానికి సంబంధించిన రిసిప్ట్ వస్తాయి. సో ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, వాటర్ ఛార్జెస్ కానీ, ట్రైన్ లైసెన్స్ కానీ ఇలాంటివన్నీ ఏవైతున్నాయో ఇవన్నీ కూడా మీరు మీ ఇంట్లో కూర్చొని క్లియర్ చేయొచ్చు. మీకు వెంటనే మీ యొక్క సెల్ ఫోన్కు రిసిప్ట్ కూడా వస్తుంది, డౌన్లోడ్ చేసి పెట్టుకోవచ్చు. అయితే ఇది సంగతి ఏంటంటే మొబైల్కు మీరు దేనికైతే లింక్ అయిందో దాని ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు.